సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
ఏపీకి ఐఎండీ అలర్ట్ ఇచ్చింది. అల్పపీడన ప్రభావంతో ఏపీలో 2 రోజుల పాటు మోస్తారు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. పలు జిల్లాలకు హెచ్చరికలు జారీ అయ్యాయి. వాయువ్య బంగాళాఖాతం దాని పరిసరాలలో ఒడిశా, వెస్ట్ బెంగాల్ తీర సమీపంలో మంగళవారం అల్పపీడనం ఏర్పడిన సంగతి తెలిసిందే. సముద్ర మట్టం నుండి 7.6 కిలోమీటర్ల ఎత్తు వరకు ఉపరితల చక్రవాత ఆవర్తనం కొనసాగుతోంది. నేడు వాయువ్య దిశలో కదిలి అల్పపీడనం మరింత బలపడి వాయుగుండంగా మారనుంది. అల్పపీడన ప్రభావంతో సముద్రం అల్లకల్లోలంగా మారింది. ఉప్పాడ తీరం వద్ద అలలు ఎగసి పడుతున్నాయి. ఉప్పాడ రోడ్డు కోతకు గురి కావటంతో కాకినాడ ఉప్పాడ మార్గంలో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. విజయవాడ, గుంటూరులలో రాత్రి నుండి ఎడతెరిపిలేని వర్షం కురుస్తోంది. దీంతో పలు రోడ్లు జలమయమయ్యాయి. పలు రోడ్లు చెరువులను తలపిస్తున్నాయి. ఇక బంగాళాఖాతంలో కేంద్రీకృతమైన అల్పపీడన ప్రభావంతో ఈ రోజు భారీ నుంచి మోస్తారు వర్షాలు కురుస్తాయని ఏపీ ఎస్డీఎంఏ ఎండీ ప్రఖర్ జైన్ తెలిపారు. కృష్ణా, శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, అల్లూరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, గుంటూరు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లుగా పేర్కొన్నారు. అలాగే మిగతా జిల్లాల్లో తేలికపాటి వర్షాలు పడతాయని చెప్పుకొచ్చారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. అల్పపీడన ప్రభావంతో ఉత్తర కోస్తా జిల్లాల్లో పలుచోట్ల వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తోంది. అల్పపీడన ప్రభావంతో బుధ, గురువారాల్లో అల్లూరి సీతారామరాజు, ఏలూరు జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు, మిగిలిన ప్రాంతాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. ఇక మత్స్యకారులు శనివారం వరకు వేటకు వెళ్లరాదని విశాఖలోని తుపాన్ హెచ్చరికల కేంద్రం అప్రమత్తం చేస్తుంది. సోమవారం ఉదయం నుంచి మంగళవారం ఉదయం వరకు శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల్లో భారీ వర్షాలు కురిశాయి. అత్యధికంగా శ్రీకాకుళం జిల్లాలోని పొలాకిలో 11 సెంటీమీటర్లు, నరసన్నపేటలో 10 సెంటీమీటర్ల వర్షపాతం అయితే నమోదైంది. ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ వివరాల ప్రకారం అయితే ఈ రోజు ఉత్తరాంధ్రలో అక్కడక్కడ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. తీరం వెంబడి గంటకు 40 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో ఈదురు గాలులు వీచే అవకాశం ఉంది. మత్స్యకారులు వేటకు వెళ్లరాదని హెచ్చరికలు జారీ అయ్యాయి. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని స్పష్టం చేస్తుంది. అల్లూరి సీతారామరాజు, ఏలూరు జిల్లాల్లో అక్కడక్కడ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తోంది. ఇక శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల జిల్లాల్లో కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. మిగతా జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉంది. రేపు కోనసీమ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల్లో కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, మిగతా జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ స్పష్టం చేసింది. ఇక ఒడిశా తీరానికి ఆనుకుని వాయువ్య బంగాళాఖాతంలో కేంద్రీకృతమైన అల్పపీడనం కొనసాగుతూ ఉంది. పశ్చిమ వాయువ్య దిశగా నెమ్మదిగా కదులుతూ అదే ప్రాంతంలో తీవ్ర అల్పపీడనంగా బలపడిందని వాతావరణ శాఖ తెలిపింది. ఇది 24 గంటల్లో ఒడిశా మీదుగా నెమ్మదిగా కదిలే అవకాశం ఉందని అంచనా వేసింది. ఈ ప్రభావంతో రాష్ట్రంలోని పలు జిల్లాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు పడే సూచనలున్నాయి. హైదరాబాద్ వాతావరణ కేంద్రం రిపోర్టు ప్రకారం ఇవాళ కొత్తగూడెం, భూపాలపల్లి, ఆసిఫాబాద్, మంచిర్యాల, ములుగు జిల్లాలో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తోంది. ఇక పలు చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడనున్నాయి. ఈ జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. అలాగే రేపు ఆసిఫాబాద్, మంచిర్యాల జిల్లాలో అక్కడక్కడ భారీ వర్షాలైతే పడొచ్చు. మరికొన్ని జిల్లాల్లో ఉరుములు, మెరుపులు, ఈదురు గాలులతో కూడిన వానలు పడనున్నాయి. 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక మరోవైపు హైదరాబాద్ నగర వ్యాప్తంగా రాత్రి నుంచి వర్షం దంచి కొడుతోంది. ఇక మరోవైపు హైదరాబాద్ నగర వ్యాప్తంగా రాత్రి నుంచి వర్షం దంచి కొడుతోంది. దీంతో వినాయక చవితి వేడుకలకు వాన ఆటంకంగా మారింది. పలు చోట్ల ముసురు పడుతూ ఉండగా అక్కడక్కడ మోస్తరు వాన పడుతోంది. ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తూ ఉండటంతో బయటికి వెళ్లలేని పరిస్థితి నెలకొంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.